పోలీసులు కూడా ఇంపార్షియల్గా ఉన్నారు. నిన్నే ఉద్యోగస్తులంతా మీరు చూశారు, వన్ సైడ్గా ఓట్లు వేశారు. వాళ్ళంతా కూటమి అభ్యర్థులకే ఓటేశారు. అదే ఇండికేషన్. రాష్ట్రం మొత్తం ఒకే దారి, ఆ దారి ఎన్డీఏ వైపు. మనమే గెలుస్తున్నాం. దయచేసి అందరూ కూడా మీ ఓటు హక్కు ఉపయోగించుకుని మళ్ళీ ఒకసారి కోరుతున్నా, ఎన్డీఏ అభ్యర్థులు మాచర్లో మాత్రం ఎమ్మెల్యే, ఎంపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థుల్ని ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని మరొక్కసారి కోరుకుంటూ, గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులందరూ కూడా సో టీడీపీ తరపునే ఉన్నారని, అందరూ కూడా కూటమికే ఓటైతే వేశారని, సో ఉద్యోగులందరూ చేసిన మేలైతే మర్చిపోనని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో గెలిచిన వెంటనే ఉద్యోగులకు సంబంధించి చెల్లించాల్సిన బకాయిలన్నీ కూడా తొందరలోనే చెల్లిస్తామని చెప్పేసి ఈ విధంగా ఈయన తెలియజేశారు. సో ఇది మనకి ప్రజెంట్ ఇక్కడ చంద్రబాబు గారు ఉద్యోగులను ఉద్దేశించి చెప్పింది అనమాట అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.